ప్రధాని మోదీతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశం ముగిసింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
Thank you Venkatesh. కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోదీ మధ్య జరిగినటువంటి భేటీ ముగిసింది. ప్రస్తుతం ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు తన అధికారిక నివాసం వన్ జన్పథ్కు వెళ్తున్నారు. మరి కాసేపట్లో వన్ జన్పథ్లో రైల్వే మంత్రి, సమాచార పౌర సంబంధాల సమాచార ప్రసారాల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో భేటీ కాబోతున్నారు. ఈ ప్రధానంగా నరేంద్ర మోదీతో ప్రధానమంత్రితో జరిగినటువంటి భేటీలో చర్చకు రావడానికి ఆస్కారం ఉన్నటువంటి అంశాలుగా ప్రధానంగా నా మూడు నాలుగు అంశాలు కీలకంగా ఉన్నాయి. ఒకటి, విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో లేదంటే నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో మెర్జ్ చేయడానికి లేదా దాంతో అనుసంధానించడానికి ఉన్నటువంటి అవకాశాలు, దాంతోపాటుగా ఇప్పటికే జరిగినటువంటి చర్చలు, డిజిన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యవహారాలను నిలుపుదల చేస్తూ కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయంతో పాటుగా విశాఖ స్టీల్ను రక్షించేందుకు అవసరమైనటువంటి చర్యలు, వాటికి సంబంధించినటువంటి కార్యాచరణ, దీంతో పాటుగా బుడమేరు వరదల తర్వాత విజయవాడలో నెలకొన్నటువంటి పరిస్థితి, దాంతోపాటు రాష్ట్రంలో ఉత్తరాంధ్ర కానీ అదేవిధంగా నెల్లూరు ప్రాంతాల్లో సంభవించినటువంటి అకాల వర్షాలు, వరదల వల్ల జరిగినటువంటి నష్టం అంచనాలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. దాంతోపాటుగా కేంద్ర వ్యవసాయ శాఖ, కేంద్ర ప్రభుత్వ అధికారులు కూడా ఒక ప్రాథమిక అంచనాకు వచ్చిన తర్వాత వెయ్యి కోట్ల రూపాయల నిధులు కేంద్రం నుంచి సమకూరుస్తున్నట్లుగా ఇటీవల కేంద్ర హోంశాఖ ప్రకటించింది. సో ఆ నేపథ్యంలో మరిన్ని నిధులు దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల కోట్ల రూపాయల వరకు నష్టం వాటిల్లింది కాబట్టి అందుకు అనుగుణంగా తమకు పూర్తి స్థాయి సహకారం అందించాలి అని చెప్పి కోరుతున్న కోరినట్లుగా తెలుస్తూ ఉంది. మూడోది, పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే ఒక కార్యాచరణను రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ముగ్గురు కలిసి నిర్ణయించినటువంటి పరిస్థితి. ఈ సీజన్లో అంటే నవంబర్ నుంచి ప్రారంభమైనటువంటి సీజను నవంబరు తొలివారం నాటికి వరద ప్రవాహం కొంత కంట్రోల్ అవుతుంది. కంట్రోల్ అయిన తర్వాత కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణము, దాంతోపాటుగా ఎగువ కాఫర్ డ్యాము, దిగువ కాఫర్ డ్యాముకు సంబంధించినటువంటి సీపేజీలు, గైడ్ బండ్ కూలటం వంటి ఏవైతే పునర్నిర్మించాల్సినటువంటి అంశాలు ఉన్నాయో వాటికి సంబంధించి ఇప్పటికే ఒక కార్యాచరణ ఉంది. ఆ కార్యాచరణను ముందుకు తీసుకెళ్ళటానికి ఒకే సీజన్లో అంటే నవంబర్ నుంచి ప్రారంభించేటువంటి పనులు ఏ ఏప్రిల్ మాసానికి పూర్తి చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈ లోపులోనే డయాఫ్రమ్ వాల్ పూర్తి స్థాయి నిర్మాణం, కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాల్సి ఉంది కాబట్టి అందుకు అనుగుణంగా కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి అవసరమైనటువంటి నిధుల సమీకరణ, నిధుల ఫ్లో కొనసాగించాలి అని చెప్పి, ఈ మూడింటితో పాటుగా అమరావతి ప్రాజెక్టుకు సంబంధించి అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో కీలకంగా ఉన్నటువంటి ప్రపంచ బ్యాంకు నిధులు ఏవైతే ఉన్నాయో వాటి కొనసాగింపు తొలి విడతగా మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల వరకు ప్రపంచ బ్యాంకు నిధులు సమకూరుస్తానంది. దాంతోపాటు మొత్తం పదిహేను వేల కోట్ల రూపాయలు ఈ ఏడాదిలోనే ఇవ్వటానికి ప్రపంచ బ్యాంకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చర్చించి వరద సహాయంకి సంబంధించినటువంటి విషయంలో పూర్తి స్థాయి నిధులు సమీకరించాలని, ఆరు వేల కోట్ల రూపాయలు నష్టము, ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పదమూడు లక్షలకు పైగా ఉన్నటువంటి రాష్ట్ర అప్పులకు ఈ రకమైనటువంటి భారం మరింత ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అందుకు అనుగుణంగా తమకు కేంద్రం ఇతోధికంగా సాయం చేయాలని చెప్పి వెయ్యి కోట్ల రూపాయలు ప్రాథమికంగా ఇచ్చారు కాబట్టి మరింత నిధుల ప్రవాహం కొనసాగించాలి, తద్వారా రాష్ట్రానికి ఉపయోగం ఉంటుంది అని చెప్పి ఈ ప్రధానితో చెప్పినట్లుగా తెలుస్తూ ఉంది. దీంతో పాటుగా వంద రోజుల కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశాలపై కూడా కీలకంగా ఇరువురి మధ్య చర్చకు వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. వంద రోజుల పరిపాలనలో తొలి రోజు నుంచి ఇప్పటి వరకు తీసుకున్నటువంటి చర్యలు, పరిపాలనలో వస్తున్నటువంటి మార్పులు, దీంతో పాటుగా ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటికి నిధుల సమీకరణ ఏ విధంగా చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి సహకారం అందాలి అనేటువంటి విషయాలన్నిటితో పాటుగా కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులకు గత ఐదేళ్లలో కొంత రాష్ట్ర ప్రభుత్వం సమీకరించని, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని నిధుల కారణంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని నిధుల సరఫరా ఆగిపోయింది కాబట్టి ఆ నిధులన్నింటినీ తిరిగి ఇప్పుడు ఇవ్వగలిగితే ఆ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి స్థాయి చేయగలుగుతాము, పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకురాగలుగుతాం అనేటువంటి విషయాలన్నిటిపై కూడా చర్చించినట్లుగా తెలుస్తూ ఉంది. మరి కాసేపట్లో చంద్రబాబు కేంద్ర రై సమాచార ప్రసారాల శాఖ మంత్రి, రైల్వే శాఖ మంత్రి అయిన అశ్విని వైష్ణవ్తో భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో ప్రధానంగా రైల్వే జోను నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశం చర్చకు రాబోతోంది. రైల్వే జోనుకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం భూమి సేకరించి ఇవ్వటం జరిగింది. ఆ భూమికి సంబంధించినటువంటి రైల్వే జోన్ కేంద్ర కార్యాలయ నిర్మాణానికి అవసరమైనటువంటి భూమిని ఇవ్వటం ద్వారా ఆ భూమి పైన రైల్వే శాఖ కూడా సంతృప్తి వ్యక్తం చేయటము, తిరిగి నిర్మాణానికి అవసరమైనటువంటి కార్యాచరణను ముందుకు తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి వ్యవహారంతో పాటుగా ఫ్రైట్ కారిడార్, ఆంధ్రప్రదేశ్లో కోస్టల్ జోన్కి ఉన్నటువంటి ఫ్రైట్ కారిడారు, అదేవిధంగా రామాయపట్నం పోర్టుకు సంబంధించి, అదేవిధంగా మచిలీపట్నం పోర్టు, ఈ రకంగా కొత్త పోర్టులు వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఉన్నటువంటి కోస్టల్ లైనుని ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో పెండింగ్లో ఉండు ఉండు వస్తున్నటువంటి ప్రాజెక్టును ఇప్పుడు పట్టాలెక్కించాలని చూస్తున్నారు. అందుకు అవకాశం ఉన్నటువంటి అంశాలను పరిశీలించాలని, తద్వారా పోర్టు కనెక్టివిటీ ఏర్పాటు చేయడం ద్వారా ఉన్నటువంటి మరింత మెరుగైన సౌకర్యాలు ప్రజలకు రాబోతున్నాయి, రైలు కనెక్టివిటీ ప్రజలకు రాబోతూ వస్తుంది కాబట్టి పోర్టు కనెక్టివిటీని పెంచాలని కూడా రైల్వే శాఖ మంత్రిని కోరటానికి ఆస్కారం కనిపిస్తూ ఉంది. దీంతో పాటుగా పెండింగ్లో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులు ఉన్నాయి, వాటిని పూర్తి స్థాయిలో ముమ్మరంగా చేపట్టాలని, వీటితో పాటుగా అమరావతికి అమరావతి రాజధాని నిర్మాణానికి మరోవైపు సన్నద్ధమవుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రైల్వే కనెక్టివిటీ పైన ప్రధానంగా కూడా దృష్టి పెట్టింది. అందుకు అనుగుణంగా రైల్వే శాఖ ఇప్పటికే పంపించినటువంటి ప్రతిపాదనల పట్ల శాఖ సానుకూలంగా ఉంది కాబట్టి ఆ మేరకు అమరావతి కనెక్టివిటీకి అవసరమైనటువంటి చర్యలు ముమ్మరం చేయాలని కూడా ఇరువురి మధ్య చర్చల్లో రావటానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపు ఉదయం తొలుత కేంద్ర ఉపరితల రవాణా, రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో భేటీ కాబోతున్నారు. అనంతరం నితిన్ గడ్కరీ తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షా, దాంతో పాటుగానే మిగిలినటువంటి మంత్రులు అందరినీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు కలవబోతున్నారు. అనంతరం రాత్రి పదకొండు గంటల పదకొండున్నర గంటల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ కాబోతున్నారు. ఈ భేటీలోనే వైజాగ్ స్టీల్ ప్లాంట్కు సంబంధించినటువంటి విషయాలపైన కీలకమైనటువంటి చర్చ జరగటానికి, అదేవిధంగా ప్రపంచ బ్యాంకు ఇస్తానన్నటువంటి నిధుల ప్రవాహం పైన కీలకమైనటువంటి చర్చ జరగటానికి అవకాశం ఉంది. రెండు రోజుల పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీలో బిజీ బిజీగా గడపబోతున్నారు. అనేక అంశాలకు సంబంధించి, ప్రధానంగా రాష్ట్రానికి నిధులు రాబట్టేటువంటి అంశాలకు సంబంధించి, దాంతోపాటుగానే అనేక ప్రాజెక్టులకు సంబంధించినటువంటి విషయాలపైన చర్చించడానికి, వాటికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం కనిపిస్తూ ఉంది. అయితే ప్రధాని నరేంద్ర మోదీతో భేటీలో తిరుమల లడ్డూకు సంబంధించి కల్తీ వ్యవహారంపై కూడా ఒక చర్చకు వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. వెంకటేష్.
ధన్యవాదాలు అరుణ్.